మన తెలంగాణ స్టూడెంట్స్కి, ముఖ్యంగా గర్ల్స్కి, మరియు ఆ, ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో ఆ, ఉండే ఆడపడుచులకి, ఆడబిడ్డలకి ఒక చిన్న సందేశం.
హ్మ్. Sir. Sir.
తెలుసు, ఆ, మీ హస్బెండ్ సార్ మాకు కూడా పర్సనల్గా తెలుసు, ఆయన చాలా మంచివారు.
Sir.
బట్ స్టిల్ వాళ్ళకు ఒక సందేశం, ఒక హింట్ ఏమి ఇవ్వాలంటే మీరు, ఇది సార్ అంటే రెండు రకాలు మన బయటికి చెప్పడం.
Sir. Sir.
ఒకటి సారు హస్బెండ్ యొక్క సపోర్ట్, లేదా హస్బెండ్ మీద కోపం, ఈ రెండు ఏదో ఒకటి ఉండాలి.
హ్మ్. సార్. అవును.
సో ఇది హస్బెండ్ సపోర్టా, హస్బెండ్ మీద కోపంతో ఈ అచీవ్మెంట్స్ వచ్చినావా, మన మన గర్ల్స్ స్టూడెంట్స్ కూడా ఆ, ఉపయోగపడేటట్లు.
ఆ! ఓకే. సార్ తప్పకుండా.
యా,
సో, ఇప్పుడేంటంటే సార్, మనము వర్క్ చేసే ఏరియాస్ విలేజెస్ మెయిన్‌గా.
ఓకే,
సో, విలేజెస్‌లో ఏమైతుందంటే తొందరగా మ్యారేజెస్ అవుతున్నాయి ఆడపిల్లలకి ముఖ్యంగా.
yes
ఎవరైతే కొంచెం వెనుకబడి ఉన్నా చదువులో, లేకపోతే ఇంటిలో ఎకనామిక్ ఆహ్, పరంగా కావచ్చు, తొందరగా మ్యారేజెస్ అయిపోతున్నాయి.
yes
సో, ఆహ్, అమ్మాయిలు ఖచ్చితంగా మీరు చదువు అంటే మ్యారేజ్ అయినా గూడా మీకు లైఫ్‌లో మంచి గుర్తింపు ఇచ్చేది మనకి ఆయుధం, అస్త్రం చదువే. సో, మనకి మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ ఏరియా అయినా కావచ్చు ఫీల్డ్. సో, చదువే కాకుండా ఇంకా చాలా రకాల వర్క్స్ ఉన్నాయి మనకి, మనం కాళ్ళపైన మనం నిలబడటానికి. వాటిల్లో బెస్ట్‌గా ఉన్నది మీకు నచ్చేది ఏదైనా చూస్ చేసుకొని దానిపైన మీరు వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మనం చాలా స్టోరీస్ చూస్తుంటాం ప్రతిరోజు న్యూస్ పేపర్‌లో, టీవీ ఛానల్స్‌లో. ఎడ్యుకేషనే కాకుండా బిజినెస్ పరంగా అన్ని రంగాల్లో కూడా. సో, ఆహ్, అందరినీ స్ఫూర్తిగా తీసుకొని మీరు ముందుకెళ్తారనుకుంటున్నా. సో, అన్ అట్లాగే సార్, ఒక ఆడవారి విజయం వెనుక ఖచ్చితంగా మగవారు ఉంటారు. హ్మ్, ఎట్లయితే మగవారి విజయం వెనుక ఆడవాళ్ళు ఉంటారో, సో నా విజయం వెనుక మా హస్బెండ్ మన్మథ్ రెడ్డి గారు ఉన్నారు. తను ఒక twenty six years of teaching సర్వీస్‌లో ఉన్నారు. ఎంత సిన్సియర్ అంటే తను చాలా, అంటే స్కూల్‌కి టైం టు టైం వెళ్ళడం, వర్క్ కూడా హార్డ్ వర్క్ బాగా చేస్తారు. సో, అలాంటి టీచరు నువ్వు ఎలిజిబుల్ ఈ వర్క్‌కి, నువ్వు ఖచ్చితంగా నువ్వు అప్లై చేయని నా వెనుక ఉండి ఈ అవార్డు కోసము అప్లై చేయించారనమాట. సో, అంతేకాదు నాకు పెళ్ళైన దగ్గర నుంచి అన్ని రకాల సపోర్ట్ ఉన్నారు. అంటే ఒక లేడీ బయటికి వెళ్ళి వర్క్ చేయడము, ఒక నాలుగు రోజులు మన ఇల్లు దాటి స్టేట్కి వెళ్ళి వర్క్ చేయడము, నేషనల్కి వెళ్ళి వర్క్ చేయడం అంటే ఇంట్లో ఒక హస్బెండ్ ఎంత సపోర్ట్ ఉంటే ఇన్ని రకాల పనులు మనం చేయగలుగుతాం.
yes
మళ్ళీ వచ్చిన తర్వాత స్కూల్లో ఇవన్నీ కూడా మనం ఆహ్, చేయగలుగుతున్నామంటే అన్నీ ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే అవుతుంది. సో అందరికీ కూడా అంటే మన టీచర్స్ వేదిక ద్వారా ఆహ్, ఇదొక నా విజ్ఞప్తి ఏంటంటే, మనం ఎంత ఉన్నత స్థాయిలో అయినా ఉండి ఉండొచ్చు కాక, ఒక హస్బెండ్ కానీ ఒక వైఫ్ కానీ ఇంట్లో ఒకరికొకరు ఇద్దరికి సపోర్ట్ ఉంటేనే లైఫ్ అనేది కొంచెం హ్యాపీగా ముందుకి వెళ్తుంది.
హ్యాపీగా
లేకుండా నువ్వెక్కువ నేను ఎక్కువ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా క్లాషెస్, ఈ గొడవలు అనేవి వస్తాయి.
గొడవలు
సో ఫ్యామిలీ పరంగా మన ఫ్యామిలీ స్మూత్గా రన్ అవ్వాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. వాళ్ళ స్కోప్, వాళ్ళ ఏరియా ఏంటి, వాళ్ళ వర్క్ ఏంటి. మనం వాళ్ళకి సహాయం చేయకపోయినా వాళ్ళ వర్క్ని మనం వాళ్ళని చేసుకొని ఇస్తే వాళ్ళ వేలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో అది ఒకటి దృష్టిలో పెట్టుకుంటారని అనుకుంటున్నాను sir. Thank you.
Okay ma'am.